హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో సొరకాయతో పచ్చికారం చేసి చూపిస్తానండి. నా స్టైల్లో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇది రైస్, చపాతీ, రోటీలకైతే చాలా బాగుంటుందండి. పక్కన ఏ కూర అవసరం లేకుండా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు సొరకాయని తీసుకొని పైన పొట్టు తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలని వేసుకోవాలండి. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. 2 మినిట్స్ పాటు బాగా కలుపుకున్న తర్వాత మనం ప్లేట్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. సొరకాయలు కొద్దిగా మగ్గాయి కదా, ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాము. ఇవి మగ్గుతూ ఉంటాయండి. ఈలోపు మనం ఒక పేస్ట్ తయారు చేసుకుందాం. పచ్చికారము ఒక మిక్సీ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 6 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న హాఫ్ ఇంచ్ వరకు అల్లంని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మనకి కారం మొత్తం పచ్చిమిరపకాయలతో వస్తుంది కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక 6 వరకు వేసాను. వేసిన తర్వాత ఇది బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఈలోపు సొరకాయ ముక్కలు బాగా మగ్గిపోయేలేదు చూద్దామండి. ఒక చిన్న ముక్కను కట్ చేసి చూపిస్తాను చూడండి. సొరకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారంని వేసేద్దామండి.
పచ్చికారం మొత్తం వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు అయినా బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత ప్లేట్ పెట్టుకొని పైన ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందాము. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి చూపిస్తాను చూడండి. పచ్చికారం కొద్దిగా వేగింది. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ కొద్దిగా తక్కువ అనిపిస్తే వేసుకోండి. నాకైతే కొద్దిగా తక్కువ అనిపించింది, అందుకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. ప్లీజ్ మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. మనకి సొరకాయ పచ్చికారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాగా పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకున్నాము. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే సొరకాయ పచ్చికారం రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.